నెల్లూరు నగరంలోని ఎఫ్సిఐ కాలనీ వద్ద నూతనంగా నిర్మిస్తున్న ఆక్స్ఫర్డ్ పాఠశాల భవనం వద్ద నెల్లూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు

ఈ బండ్ ఈ బిల్డింగ్ కి గవర్నమెంట్ స్టే ఇచ్చింది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్ మీరు పర్మిషన్ పెట్టుకుంటే క్యాన్సిల్ అయ్యింది డిఓ గారు నేను పర్మిషన్ ఇవ్వను అని చెప్పి కూడా మీరు ఇచ్చున్నారు రిటర్న్ ఇచ్చిన తర్వాత మీరు ఏ ఉద్దేశం ఇక్కడ ఇక్కడ అడ్మిషన్స్ కూర్చుని ఇదంతా డేటా లేదు సార్ మీరు మేము మూడు రోజులు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం అదుకోండి ఈ పాంప్లెట్ చూడండి చూడండి ఈ బిల్డింగ్ పర్మిషన్ లేదు అలాంటిది ఈ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా పేర్లు పెట్టి పాంప్లెట్ మోస్తారు చూసుకు ఎట్లా పంప్లైట్లు మోస్తారు ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీరు కార్పొరేట్ అయితే ఏదైనా మీకు వెసులుబాటు ఉంటుంది అన్ని వెసులుబాటు ఉంటాయి మీకు సార్ మీరు ఎంప్లాయీ కాదని సార్ మీరు డైరెక్ట్ ఫోన్ చేయండి సార్ ఇక్కడ ఏఏసే వాళ్ళు వచ్చిన్నారు ఇక్కడ పర్మిషన్ లేదంటే మీరు ఎందుకు క్లాసులు రన్ చేస్తున్నారు అని చెప్పి అన్నారు అదే ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్ షరీఫ్ మాట్లాడుతూ విద్యను వ్యాపారంగా చూస్తున్న ఆక్స్ఫర్డ్ పాఠశాలల యాజమాన్యాల వారు విద్యా హక్కు చట్టాలను నిబంధనను గాలికి వదిలేసి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రభుత్వ విద్యాశాఖ అనుమతులు లేకుండా నిర్మాణంలో ఉన్న భవనంలో పాఠశాలను నిర్వహిస్తున్న సందర్భంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆ భవనం వద్ద ధర్నా నిర్వహించారు ప్రభుత్వ అధికారుల కల్లుగప్పి ఈ విధంగా పాఠశాల యాజమాన్యం వ్యవహరించడం సరైన పద్ధతి కాదని ఆ పాఠశాల యాజమాన్యంపై కహిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఆ పాఠశాల గుర్తింపును రద్దు చేసి వారిపై కహిన చర్యలు తీసుకోవాలని లేనిపక్షంలో ఏఐఎస్ఎఫ్ పోరాటాలు చేస్తుందని షరీఫ్ హెచ్చరికలు చేశారు ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నెల్లూరు నగర కార్యదర్శి శివం వర్మ నాయకులు అబ్దుల్ వికాస్ సుధీర్ ధీరజ్ మరికొంతమంది పాల్గొన్నారు

ఎస్కే మస్తా షరీఫ్ అఖిల భారత విద్యార్థి సభ్యుఎఫ్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఈ రోజు నెల్లూరు నగరంట్టిన ఎస్ఏ కాలనీ ఆక్స్ఫోర్డ్ పాఠశాల అనుమతులు లేకుండా ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతా ఉంది ఈ బిల్డింగ్ కి షిఫ్ట్ పర్మిషన్ కూడా ఇంకా రాలేదు అదే పద్ధతిలో గవర్నమెంట్ నాంగ్ ప్రకారము అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ లో ఎక్కడా కూడా విద్యా సంస్థలు రన్ చేయకూడదని ఒక చట్టం ఉంది ఆ చట్టాన్ని వీళ్ళు చుట్టాలుగా మార్చుకొని ఈ రోజు చేయడానికి తెగించారు అంటే ఈ యొక్క ఆక్స్ఫోర్డ్ విద్యా సంస్థల యాజమాన్యం ఏ పద్ధతుల్లో ఈ జిల్లా విద్యాశాఖ అధికారులను మెప్పు పొందేందుకు వాళ్ళ యొక్క ఏ పద్ధతులు వాళ్ళు మేనేజ్ చేసుకుందో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం ఈ విధంగా పర్మిషన్ రాకపోయినప్పటికీ ఈ ఆక్స్ఫర్డ్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలా రేపటి పద్ధతుల్లో రేపనే రోజు ఈ ఈ పాఠశాల ఇక్కడ నిర్వహిస్తే బిల్డింగ్ మీద హైకోర్టులో కేసు వేయడం జరిగింది స్టే జరిగింది గారు ఇక్కడ షిఫ్టింగ్ పర్మిషన్ క్యాన్సిల్ కూడా చేసి ఆర్డినెన్స్ కూడా ఇవ్వడం జరిగింది అయినా కూడా ఈ రోజు ఆక్స్ఫోర్డ్ పాఠశాల యాజమాన్యం వారు ఇక్కడ అడ్మిషన్ చేస్తున్నారు అంటే ఏ పద్ధతిలో వాళ్ళు ఎంత మాత్రం ప్రభుత్వ అధికారులని ఖాతాలు చేస్తున్నారు ఒక్కసారి విద్యాశాఖ అధికారులు తెలుసుకోవాలా లేని పద్ధతిలో ఇలాగే కానుంటే ఖచ్చితంగా డిఓ కార్యాలయం ముట్టడి చేస్తాము అదేవిధంగా ఆక్స్ఫోర్డ్ పాఠశాలను ధ్వంసమైన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐరికలు తెలియజేస్తా ఉన్నాం చర్యలు తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి తీసుకోక్స్ఫోర్డ్ పాఠశాల యాజమాన్యంపై చర్యలు చర్యలు డౌన్ డౌన్ ఆక్స్ఫోర్డ్ పాఠశాల యాజమాన్యం డౌన్ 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 ఆక్స్ఫోర్డ్ పాఠశాల డౌన్